హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్ అనేది మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. అన్ని కొత్త కొత్త టిప్స్తోనైతే మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, బిళ్ళలు ఏంటంటే ఇలా ప్యాకెట్లో ఉంచేస్తూ ఉంటాం కదండి. ఇలా ఉంచడం వలన మనకు తొందరగా కరిగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా చలికాలంలో తొందరగా కరిగిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఇలా మనము ఒక బాక్స్లో కర్పూరం బిళ్ళలను వేసేసుకొని ఒక 4 మిరియాలను అలాగే కొంచెం బియ్యాన్ని వేసేసుకొని మూత వేసి స్టోర్ చేసుకుంటే కనుక ఎన్ని రోజులైనా కూడా మనకు కర్పూరం బిళ్ళలు అనేవి తడిగా కాకుండా ఉంటాయండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, ఎప్పుడైనా పిల్లలకు దెబ్బ తగిలినప్పుడు కానీ లేకపోతే మనము ఆనియన్ కానీ కూరగాయలు ఇలా కట్ చేసేటప్పుడు సడన్గా వేలు అనేది కట్ అయినప్పుడు పసుపు పెడుతూ ఉంటాము. అయినా కూడా మనకు బ్లడ్ అనేది వస్తూనే ఉంటుంది, కారుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలా కొంచెం చక్కెర వేస్తే కనుక రక్తం అనేది కారడం తొందరగా తగ్గిపోతుందండి. ఎప్పుడైనా కానివ్వండి పిల్లలకి దెబ్బ ఇలా తగిలితే కనుక తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుందండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, ముఖ్యంగా చలికాలంలో వర్షాకాలంలో ఏంటంటే పప్పుల్లో కానివ్వండి లేకపోతే మనకు ఉప్మా రవ్వలో ఏంటంటే మనకు పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది కదండి. సో పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా కొబ్బరి చిప్పని అయితే ఉంటుంది కదండి. అందరి ఇంట్లోనే కొబ్బరి యూస్ చేసిన తర్వాత కొబ్బరి చిప్పని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా చిన్నగా కొబ్బరి చిప్పని కట్ చేసేసుకొని పప్పుల్లో వేస్తే కనుక మనకు పురుగు అనేది అస్సలు పట్టకుండా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, జార్లో మనం డైలీ కూడా చట్నీలని మసాలాలు మిక్సీ పడుతూ ఉంటాము. సో అలాంటప్పుడు ఒక్కోసారి మిక్సీ జార్ బ్లేడ్స్ ఏంటంటే ఒక్కోసారి మనకు పదును పోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ జార్లోనైతే కట్ చేసేసుకోవాలి. రూపాయి ఖర్చు లేకుండా మనం మిక్సీ జార్ బ్లేడ్స్ని అయితే షార్ప్గా చేసేసుకోవచ్చు. ఒక్కసారి మనం మిక్సీ పడితే కనుక ఆ బ్లేడ్స్ అనేది షార్ప్గా అవుతాయండి. ఎవరికైతే మిక్సీ జార్ బ్లేడ్స్ షార్ప్ తగ్గిపోయింది అనుకుంటున్నారో తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుందండి. మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి షార్ప్గా అవుతాయి. ఇక నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి, ఏదైనా పిల్లలు కానివ్వండి స్కూల్లో ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ చేయాలి అన్నప్పుడు వాళ్ళు ఇంట్లో ఉన్న ప్రాజెక్ట్ వర్క్ చేసేటప్పుడు అనుకోకుండా ఒక్కోసారి పిల్లలు చేయి తగిలి ఫ్లోర్ పైన ఫెవికాల్ పడిపోతూ ఉంటుంది. అలాగే స్టడీ చైర్ పైన కూడా ఫెవికాల్ పడిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనమైతే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాము. దాన్ని మామూలుగా పూర్తిగా ఆరిపోయిన తర్వాత అస్సలు రిమూవ్ కాదు కదండి, ఎంత రిమూవ్ చేసినా కూడా. సో అలాంటప్పుడు ఇలా కొంచెం ఉప్పునైతే తీసేసుకొని ఎక్కడైతే ఫెవికాల్ పడిందో అక్కడ ఇలా కొంచెం మనము వేసేసుకొని చేత్తో రబ్ చేసుకోవాలి. తర్వాత అయిపోయిన ట్యాబ్లెట్ షీట్ అయితే ఉంటుంది కండి, ఆ ట్యాబ్లెట్ షీట్తోని కొంచెం మనం ఇలా రబ్ చేస్తే కనుక మనకు ఫెవికాల్ అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. పైన కానివ్వండి, అలాగే స్టడీ టేబుల్ ఉంటుంది కదండి, ఆ టేబుల్ పైన కానివ్వండి చైర్ పైన పడినా కూడా అస్సలు టెన్షన్ పడకుండా ఈజీగా మనమైతే రిమూవ్ చేసేసుకోవచ్చు. వీడియోలో క్లియర్గా చూసారు కదండి, మనకు ఇక్కడనైతే ఫెవికాల్ వేసి మరీ చూపిస్తున్నాను, మనకు ఈజీగా రిమూవ్ అయిపోయింది.
ఎవరికైతే పిల్లల ప్రాజెక్ట్ వర్క్ చేసేటప్పుడు ఇలా కిందన ఫ్లోర్ పైన ఫెవికాల్ పడితే కనుక తప్పకుండా ఈ టిప్ని కూడా ట్రై చేసి చూడండి. ఈ టిప్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి ప్యాంట్స్ కానీ లేకపోతే పిల్లల ఫ్రాక్స్కి ఏంటంటే వెనకాల చైన్స్ ఉంటాయి కదండి, అలాగే పిల్లల ప్యాంట్కి అయితే ఇలా జిప్లు అయితే ఉంటాయి కదండి. మనం చక్కగా ప్యాంట్ జిప్పు వేద్దాం అన్నప్పుడు గట్టిగా వస్తూ ఉంటాయి, ఫ్రీగా మూవ్ కాదు కదండి. అలాంటప్పుడు ఇలా వ్యాజ్లన్నీ తీసేసుకొని జిప్కి రెండు సైడ్లు కూడా ఇలా అప్లై చేసేసుకొని రుద్దుకోవాలి. ఇలా చేయటం వలన జిప్ అనేది మనకు లూజ్గా అవుతుందండి, మనకు ఫ్రీగా అటు ఇటు మూవ్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ని కూడా ట్రై చేసి చూడండి. ఈ టిప్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి కిందన అటు ఇటు కూడా రబ్బర్స్ అయితే ఉంటాయి కదండి, అటు ఇటు జరపడానికి కొన్నిసార్లు అవేంటంటే అరిగిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఇలా ప్లాస్టిక్ బాటిల్ మూతలను అయితే తీసేసుకొని పడేయకుండా డబుల్ టేప్ని కట్ చేసేసుకోవాలి. తర్వాత క్యాప్కి పైన అతికించేసుకోవాలి. అతికించుకున్న తర్వాత దానికి ఉన్న పేపర్ని కూడా రిమూవ్ చేసేసి మిక్సీ కిందన పెట్టేస్తే కనుక మనకు అటు ఇటు జరపడానికి వీలుంటుందండి. అలాగే హైట్లో కూడా ఉంటుంది. ఒక్కోసారి మిక్సీ కిందన తడి అయితే కనుక మనకు మిక్సీ అనేది అటు ఇటు అస్సలు మూవ్ కాదు కదండి. సో ఇలా క్యాప్స్ పెట్టడం వలన అటు ఇటు చక్కగా జరుపుకోవచ్చు. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ ఎయిత్ టిప్ వచ్చేసి కానీ పెద్దవాళ్ళు కానీ బుక్స్ చదివేటప్పుడు బుక్స్ ఇలా పైకి కిందికి అటు ఇటు ఎగురుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు అందరి ఇంట్లోన ఇటువంటి హెయిర్ క్లిప్స్ అయితే ఉంటాయి కదండి. ఇటువంటి హెయిర్ పిన్ అయితే తీసేసుకొని ఇలా పెట్టామంటే చక్కగా మనకు స్టాండ్ లాగా పేపర్ అటు ఇటు కదలకుండా ఒకే దగ్గర ఫిక్స్ అయి ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఈ టిప్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ఇక నెక్స్ట్ ఎయిత్ టిప్ వచ్చేసి టిప్ అయితే ప్రతి ఒక్క మహిళకి కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫేస్ పైన మచ్చలు, మొటిమలు, అలాగే మచ్చలు అయితే పడిపోతూ ఉంటాయి కదండి మొటిమల వలన, అవి కూడా రిమూవ్ అయిపోతాయి. ముందుగా ఒక బౌల్లో ఒక స్పూన్ వరకు అయితే కాఫీ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం అంటే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసేసుకొని ఒక స్పూన్ వరకు శనగపిండిని వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు మనం ఇక్కడ పచ్చి పాలను యాడ్ చేసుకోవాలండి. చేసేసుకొని అన్నిటినీ చక్కగా ఇలా పేస్ట్ లాగా రెడీ చేసేసుకోవాలి. దీన్ని మనము ఇలా ఫేస్ పైన అప్లై చేయటం వలన ఫేస్ పైన ఉన్న మచ్చలు అనేవి పోతాయండి. అలాగే మొటిమలతోని మనకు మచ్చలు కూడా వచ్చేస్తూ ఉంటాయి కదండి పింపుల్స్ వలన, అవి కూడా రిమూవ్ అయిపోతాయి. ఇంకా మనకు ఎండాకాలంలో ఎండ తగిలినప్పుడు ట్యాన్ కూడా వచ్చేస్తూ ఉంటుంది కదండి. సో అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. మనకు స్కిన్ కూడా వైట్గా గ్లోగా కనిపిస్తుంది. ఇక్కడ వాటర్తో వాష్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇంతకుముందు హ్యాండ్ ఎలా ఉండే ఇప్పుడు చూడండి. ఈ పేస్ట్ అప్లై చేసి వాటర్తో వాష్ చేసిన తర్వాత చూడండి ఎంత గ్లోగా నీట్గా వైట్గా కనిపిస్తుందో. తప్పకుండా ఈ టిప్ని కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye, take care.